దేవుడు తన మందసానికి ఏర్పరచుకున్న చెక్క ఏది చెప్పండి? ఏ చెక్క అండి? తుమ్మ కర్రతో మందసాన్ని చేసి బంగారముతో, స్వచ్ఛమైన మేలిమి బంగారముతో తాపడము చేయాలి.
చేశాడు.
ఘనత వహించినవి ఎన్నో ఉండగా దేవుడు తుమ్మకర్రను ఎందుకు ఎన్నుకున్నట్లు సాదృశ్యం ఏంటి చెప్పండి? అలాగే భూరాజులుడే ఘనత వహించిన ఎంతో మంది మేధావులు ఉండగా తన జనన రహస్యాన్ని దూతలను పంపి తన యొద్దకు గొర్రెలు కాచే కాపరులను చేర్చుకున్నటువంటి ఆ యొక్క సృష్టికర్త మనసును మీరు గమనించారా?
కాపర్లు
ఎందుకంటే ఏ గొప్ప చూసి మనం తన యొద్దకు తన ఆకర్షించుకోలేదు, కానీ తన యొక్క కృపా సమృద్ధిని బట్టి, తన కృపను బట్టి నశించుచున్న దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. ఏ జనాంగం అయితే నశించిపోతుందో, ఏ జనాంగం అయితే మూర్ఖతలో ఉందో, ఏ జనాంగం అయితే అజ్ఞానములో కొట్టుమిట్టాడుతూ ఉందో, ఆ జనాంగానికి తన దివ్యమైనటువంటి జ్ఞానాన్ని వెలుగును చూపిస్తూ ఆ యొక్క జనాంగం యొక్క సొత్తును సంతతిని వర్ధిల్ల చేసి ఏం చేశాడండి? బలహీనమైన వారిని తన కొరకు ఎన్నుకున్నాడండి. ఎన్నుకొని ఏం చేశాడు? తుమ్మకర్రను ఎన్నుకొని ఏం చేశాడు? పరిశుద్ధ స్థలములో ఉంచాడు. పరిశుద్ధ స్థలంలో ఉంచింది కాకుండా ఏం చేశాడు? మేలిమి బంగారును తుమ్మకర్ర తన యొక్క రూపాన్ని రంగును ఏ మాత్రము కూడా దేవుని మందసం ఎంతో మంది కళ్ళ మీద పడుతుంది, అవును కదండి? చూస్తారు. అంటే యుద్ధానికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్లేవాళ్ళు, ఎక్కడికి వెళ్ళినా ఆ తుమ్మకర్ర దేని చేత కప్పబడి ఉంది? మేలిమి బంగారు చేత కప్పబడి తన యొక్క అవిధేయతలను, తన యొక్క బలహీనతలను, తన యొక్క రంగు రూపు అన్నింటినీ కూడా తన దైవత్వం చేత ఆ తుమ్మకర్రను ఏం చేశాడు?
కప్పబడి
యెహోషువని కూడా చూడండి ఒకసారి మళ్ళా చదవండి. ఆ తుమ్మకర్రని ఎన్నుకొని దేవుడు తన మందసముగా మార్చుకున్న రీతి ఎలా ఉన్నదో, యెహోషువాని ఎన్నుకొని తన యొక్క ఏం చేశాడండి? ఇక్కడ మీరు చదివిన దాంట్లో వెండి బంగారములను కిరీటము చేసి ప్రధాన యాజకుడకు యెహోజాదాకు కుమారుడైన యెహోషువ తల మీద ఉంచి అతనితో ఇట్లనుము, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చునదేమనగా, చిగురు అను ఒకడు కలడు, అతడు తన తన స్థలముల నుండి చిగుర్చును, అతడు యెహోవా ఆలయమును కట్టు.
సైన్యములకు సెలవిచ్చు. చిగురు అని ఒకడు కలడు, అతడు స్థలము చిగుర్చును, అతడు యెహోవా ఆలయం కట్టును.
చూడండి, దేవుడు తన ప్రణాళికలో కనికరము చొప్పున కొంతమందిని ఏం చేస్తున్నాడండి? కనపరుస్తున్నాడు. ఈ యెహోషువ చూసుకున్నట్లయితే ఈ యొక్క యాజకుని కుమారుడు మలిన వస్త్రములు ధరించిన వాడే దూత సమ్ముఖములో నిలువబడి ఉండగా, మీరు ఏ మాత్రము అనుమానం వద్దండి, ఆ దూత యేసు ప్రభువే. ఆ దూత ఎవరండి? యేసు ప్రభు. ఎందుకంటే ఇప్పుడు ఈయన పాపములు నీ పాపములు ఏమన్నాడు దూత? ఏమంటున్నాడు?
నేను నీ దోషములను పరిహరించి. ఈ మాట ఎవరు ఒప్పుకోట్లా?
ప్రశస్తమైన
ఆయన సశరీరుడిగా భూమి మీదకి వచ్చి ఒకరితో అన్నాడు, నీ పాపములు క్షమించబడి ఉన్నది, నీ పరుపు ఎత్తుకొని ఒక మంచం మీద నుంచి దించుతారు కదండి, మంచం మీద దించినప్పుడు నీ పాపములు క్షమించబడి, పాపములు క్షమించే హక్కు ఇతనికి ఎవరిచ్చారు?
లేము వాయువు క్షమించాను.
ఎవరిచ్చారు? ఏమండి చూడండి, లేఖనములను సరిగ్గా అర్థం చేసుకొని ఆనాటి యూదులు ఎవరిని అంగీకరించలేదండి? లేఖనాల్లో చెప్పబడింది నేనే దిగొస్తానన్నాడు, నేనే దిగొస్తానన్నాడు. ఇదే లేఖనాలు ఇక్కడ ఏమీ లేదండి. తనకు తానే అంటున్నాడు తండ్రి, మళ్ళా ఏంటండి, మళ్ళా కుమారుడిగా మారుతున్నాడు. నేను దిగొస్తానంటున్నాడు, యెహోవా సెలవిచ్చిన నేను దిగొస్తాను, వారి మధ్య ఉంటానంటున్నాడు. మళ్ళా చూడండి అక్కడ వచనాలు ఉంటాయి. సీయోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్య నివాసం చేతును, సంతోషంగా నుండి. ఇది ఎవరి మాట? ఇదే యెహోవా వాక్కు అని మాట. చూడండి, ఇదే యెహోవా వాక్కు, బబులోను దేశంలో నివాసి సీయోను. దేవుడు ఏమంటున్నాడు? యెహోవా అంటున్నాడు, నేను వచ్చి మీ మధ్య నివాసం చేతును. అందుకే ఏమన్నాడండి, గెత్సెమనే తోటలో ప్రభు ఏమన్నాడు? తండ్రి నీవును నేనును ఏకమై ఉన్నలాగున. తండ్రి అంటున్నాడు నేను వస్తున్నాను అంటున్నాడు. కానీ ఎవరు వచ్చారండి? కుమారుడు వచ్చారు. కానీ వీళ్ళు ఏం చేశారండి? ఆనాటి యూదులు ఏం చేశారు? మాకు దేవుడు ఒక్కడే అన్నాడు. కానీ ఈ లేఖనాల్లో ముందుగా స్పష్టంగా ఎంత ఖచ్చితంగా చెప్పబడిన మాట ఎవరైనా ఆ మాటలో ఉన్న అర్థాన్ని, పరమార్థాన్ని, లేఖనములను, లేఖనముల యొక్క లోతులను గుర్తెరుగని వారిగా ఉన్నారని రుజువు ఉందా లేదా మనకి? ఆయన పండగ దినములు వచ్చినప్పుడు 12 ఏండ్ల యేసును తీసుకొని ఎక్కడికి వెళ్ళారండి? పండగను ఆచరించడానికి యెరూషలేములో ఉన్న దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవుని లేఖనాల్ని, ధర్మశాస్త్ర మూలాలను తెలియని ప్రధాన యాజకులకు వాటిని ఆయన ఏం చేస్తున్నాడు?
మందిరానికి, దేవాలయానికి వెళ్ళారు.
విశదపరుస్తూ ఉన్నాడు. ఎంత కుర్రాడు, ఎంత కుర్రాడండి?
12
12 సంవత్సరాల బాలుడు ప్రధాన యాజకులు ధర్మశాస్త్రం యొక్క సంగతుల మూలాలను వాటి యొక్క వివరణ ఇస్తున్నాడంటే ఏం చేశారు? అంతా మర్చిపోయారు వాళ్ళు.
ఆశ్చర్యపోయారు.
ధర్మశాస్త్రంలో మరుగుగా కనబడుతూ దేవుణ్ణే తనలో నింపుకొని, తన పరిపూర్ణ దైవత్వాన్ని నింపుకొని ఇశ్రాయేలీయులను వాగ్దాన భూమి చేర్చిన ఆ దూతను ఎవరు మర్చిపోయారండి? ఎవరు మర్చిపోయారు? ఇశ్రాయేలీయులు మర్చిపోయారు.
ఇశ్రాయేలు
కాబట్టి అదే ధర్మశాస్త్రాన్ని దేవుడు అంటాడు, మీలో ప్రతి ఒక్కళ్ళు తన కొరకు ఏ రాసుకోవాలి? ఒక ధర్మశాస్త్రాన్ని రాసుకొని అతడు అనుదినము దాన్ని చదవాలి.
చదవాలి.
ఇశ్రాయేలీయులు ప్రభువైన యేసు వచ్చినప్పుడు ధర్మశాస్త్రాన్ని, ధర్మశాస్త్ర మూలాలని, ఆ యొక్క వాక్యాలని, వచనాలని, ప్రవక్తల మాటలన్నింటినీ మర్చిపోయారు. కనుకనే ఎవరిని నిరాకరించారు? యేసును చూడండి, స్పష్టంగా దూత దేవుడు చేసే ప్రతి పని దేవుని యొక్క స్థానంలో దేవుని ప్రతినిధిగా ఉండి అందరికీ దేవుని యొక్క కృపను విస్తరింపజేస్తా ఉంది.
నిరాకరించారు.
యెహోషువ ఏమాత్రము కూడా, యెహోషువలో సాతాను ఏం చేస్తుందండి? అసలు అక్కడ ఉన్న యాస్టీజ్ మలిన వస్త్రములు ధరించిన వాడే యెహోషువ ఉంటే ఈయన అంటాడు దూత, ఈ ప్రభు అయిన ఏ ప్రభు అని అంటారు, యేసు ప్రభు అంటారు, ఏమంటారు చూడండి,
దూత దగ్గర నిలిచి ఉన్న వారిని పిలిచి
ఇతడు చాలా అగ్నిలోంచి తీసిన మంచివాళ్ళ కనపడుతున్నాడు అనే మాట అంటారు కదండి. రెండో వచనం అంటే చూడండి, సాతాను యెహోవా నిన్ను గద్దించును, యెరూషలేమును కోరుకుని యెహోవా నిన్ను గద్దించును, ఇతడు అగ్నిలో నుండి తీసిన కొర్రెవలనే.
సాతాను నిన్ను యెరూషలేమును కోరుకొను, యెహోవా నిన్ను గద్దించును, ఇతడు అగ్నిలో నుండి తీసిన కొరువలే ఉన్నాడు కదా.
చూడండి, దూతకు ఒక రకంగా కనపడతా ఉన్నాడు. కానీ ఆ మలిన వస్త్రాలు అయితే తన మీద ఉన్నాయి. సాతాను మాత్రం ఏం చేస్తున్నాడండి? సాతాను ఆ వస్త్రాలను బట్టి ఫిర్యాది అయి ఉన్నాడు. ఇక్కడ సాతాను యొక్క ఉద్దేశం ఏంటంటే, దేవుడు ఎవరిని ఎన్నుకునైతే ఆ యెరూషలేము తన జనాంగాన్ని కట్టాలనుకుంటున్నాడు. ఈయన ఎవరండి? యెహోషువ యాజకుడు, ప్రధాన యాజకుడు కదా. ఎవరినైతే తను ఎన్నుకొని తను గణపరిచి తన అధికారాన్ని అలంకరణ ఇచ్చి గొప్ప చేసి ఆ యెరూషలేమును తన జనులను కట్టాలనుకుంటున్నాడు. ఎవరిని కోరుకున్నాడు? మూల స్తంభాన్ని కోరుకున్నాడు.
కోరుకున్నాడు.
కానీ సాతాను యొక్క ప్రణాళికను ప్రభు అయిన యేసు అక్కడ అడ్డుకొని ఏం చేశారండి? ఆయనకు ఆ పాపాలను తను పరిహరించి ఆ మలిన వస్త్రాలను చెప్పాను కదండి, తుమ్మ చెక్క ఏమాత్రము ఘనత వహించింది కాదు, కానీ దానికి బంగారుపు పాకుడం పెట్టించి సామాన్యమైన చెక్కకు తన యొక్క సన్నిధిలో ఉంచి పైన ఆ రూపాన్ని ఏమీ కనపడకుండా బంగారంతో మొత్తం కమ్మేసి ఘనత ఇచ్చింది ఎవరండి?
తీసేసి ప్రశస్తమైన ప్రశస్తమైన విలువ లేనిది నియమించాడు.
దేవుడు కూడా అనేక మార్లు అనేక సార్లు ఏం చేస్తాడంటే మనం ఘనత వహించాలని కోరుకుంటాడు. ఏమండి, మనను ఏ స్థానంలో ఉంచాలని కోరుకుంటాడు? మంచి స్థానంలో ఉంచాలని కోరుకుంటాడు.
స్థలం
దేవుని యొక్క ప్రేమ ప్రస్ఫుటంగా ప్రతి వచనం కనబడుతూ ఉంది. ఏ ధర్మశాస్త్రం అయితే వ్యభిచారం చేసిన వాళ్ళ రాళ్లతో కొట్టి చంపమందు, అదే ధర్మశాస్త్రం ఏం చెప్పిందండి వచ్చి? మీలో పాపము లేనివాడు మొదట
రాయి
ఇటు పక్క చంపమంది అదే ధర్మశాస్త్రం, ఇటు పక్క సరి చేస్తుంది, బ్రతికిస్తుంది కూడా అదే ధర్మశాస్త్రం.
సరి చేస్తుంది. హల్లెలూయా.
ఇక్కడ మనిషి గొప్పవాడా దేవుడు గొప్పవాడా అంటే నశించుచున్న మానవుని పట్ల దేవుని అద్భుతమైన ప్రేమ గొప్పదిగా కనపడతారు.
ఆమేన్.
చూడండి, మీరు ఒకటి గుర్తు చేసుకోండి, మనిషికి ఒక అలవాటు ఉంది. ఎప్పుడు కూడా సృజించి గర్భములో నిన్ను సృజించి నిన్ను ఏర్పరచుకున్న దేవుడు, నీ రూపురేఖలు ఏర్పరిచిన దేవుడు. ఎవరు లేకపోతే సృష్టి లేదు, ఎవరు లేకపోతే నువ్వు నేను లేవు. ఆ మూలాలను మరిచి ఎప్పుడైతే దేవుడు మనిషి మరుస్తాడో అప్పుడే మనిషి స్వభావం ఎలాంటిదండి? తల్లిదండ్రులు పెద్దోళ్ళు అవుతారు కదా, పెద్దోళ్ళు అయిన తల్లిదండ్రులు ఎక్కడ ఉండాలి? దేవుని దృష్టిలో ఎక్కడ ఉండాలి చెప్పండి? వాళ్ళు ఘనమైన స్థానాలలో ఉండాలి, వాళ్ళని సన్మానించాలి, వాళ్ళని గొప్పగా చూడాలి. మనిషి స్వభావం ఏం చేస్తుందండి? వాళ్ళని కాపలాగా ఉంచుతారు. అంటే ఒకటి కలిసి పనులు చేసుకోవడం తప్పని చెప్పటలా. మనిషి తన యొక్క తల్లిదండ్రులను చూసే దృష్టిలో దోషం ఉంటే దేవుడు సహించడు. కానీ ఎంతమంది లోకంలో జరుగుతుంది ఎలా ఉందండి? ఎలా ఉంది చూడండి. దేవుడు ఎలా ఉండాలో ప్రమాణాలు మనిషికి ఇచ్చాడు. ఆ ప్రమాణాలను మనిషి తప్పుతున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడండి? సహించడు. దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క విషయాలన్నీ కూడా పుటము వేయబడిన మేలిమి బంగారం వలె ఉన్నవి. ఆ యొక్క దేవుని న్యాయ విధులకు ఆజ్ఞలకు మనుషుడు ఏం చేయాలండి? ఏం చేయాలి? మానవ శరీరము బలహీనమైన ఈ మనిషి ఏం చేయాలి? దేవదేవుని ఆజ్ఞలకు లోబడినప్పుడు అంతా ఏం జరుగుద్దండి? మీరు ఇదే వచ్చి జెకర్యా గ్రంథంలో ఉంటుందండి, మీరు నా తట్టు తిరిగిన యెడల నేను మీ తట్టు తిరుగుతాను. మీరు నేను పిలిచినప్పుడు మీరు ఆలకించలేదు కనుక మీరు పిలిచినప్పుడు నేను, మీరు నా విషయంలో ఏ విధంగా చేస్తారో నేను కూడా మీ విషయంలో అదే విధంగా. మనకు కలిగిన కష్టాలు, మనకు కలిగిన శ్రమలు, మనకు కలిగిన అనేక ఇబ్బందులకు మూల కారణం ఎవరండి? మనమే. చాలా మటుకు మనమే. ఎందుకంటే దేవుని ద్వారా వచ్చింది మనకు మేలుకరమైంది, కానీ మనకు మనం కొని తెచ్చుకున్న మనకు ఆ గాయాలు మిగులుస్తాయండి మనకి. చివరి ఒక విషయం చెప్పి, దేవుని ద్వారా వచ్చే శ్రమ నిన్ను మరింత గొప్పగా చేస్తుంది. మీ అవధేయతల నుంచి మీరు తెచ్చుకున్న శ్రమ, ఆ శ్రమ యొక్క గుర్తులు మచ్చలు అలాగే ఉంటాయండి. మళ్ళీ చెప్తున్నాను, ఒక వెలగల వజ్రం ఉందండి. ఆ వజ్రం ఒక పనివాడి చేతిలోకి వెళ్తే దాన్ని ఏం చేస్తాడు?
ఏం చేస్తాడండి? దాన్ని ఒక అందమైన ఆకృతిలో చేర్చడానికి దాన్ని మిషన్ దగ్గరికి తీసుకెళ్ళి చెప్తాడు. అది చాలా భాగాలను కోల్పోతుంది, చాలా కోల్పోయినట్టే ఉంటుంది. కానీ ఎన్నో కోల్పోతూ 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 కనబడినట్టు, అంటే దాని నుంచి అనేక భాగాల కింద రాలిపోతూ ఉంటాయి. కోల్పోతూ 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 కనబడినటువంటి ఉన్నటువంటి ఆ వజ్రం చివరికి మన కంటికి కనపడేసరికి ఆ పనివాని చేతిలో తనలో ఉన్న అనేక భాగాలను కోల్పోయినటువంటి ఆ వజ్రం ఎలా కనపడుతుందండి? ఎందుకు తీసేశాడు అవన్నీ కూడా? ఏమండి, చాలాసార్లు దేవుడు మన నుంచి కొన్నింటిని దూరం చేస్తాడండి. దూరం చేయడం యొక్క ఉద్దేశం ఏంటో తెలుసా అండి? అవి కోల్పోతేనే ఆ వజ్రం యొక్క ఆకృతి తను కోరుకున్న విధంగా వస్తుంది. చూడండి, దేవుడి యొక్క విషయాల్లో కూడా నీ నుంచి కొన్ని, నువ్వు విలువైన అనుకున్నవి కొన్ని, నీవైనవి కొన్ని దేవుడు దూరం చేసేటప్పుడు మీరు ఏం చేయాలండి? బాధపడకండి. దేవుని యొక్క ఉద్దేశంలో నీ రూపం ఎలా ఉండాలి? వజ్రములాగా మారడానికి కొన్నింటిని ఆయన దూరం చేస్తా ఉన్నాడు. దేవుని యొక్క చిత్తంలో దేవుని యొక్క ప్రతి చిత్తాన్ని మేము గుర్తెరుగుతూ ముందుకు సాగుదాం. ఈ చిన్న వాక్యం దేవుడు మన వినికిడిలో దీవించును గాక.